Welcome to S99TV News. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని సంకెళ్లు వేసుకొని, కళ్లకు గంతలు కట్టుకొని వినూత్న రీతిలో నిరుద్యోగుల నిరసన. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్లో తమ సమస్యలు కాంగ్రెస్ నాయకుల కళ్లకు కనపడడం లేదని, అందుకే నిరుద్యోగులపై కేసులు పెట్టారని, కళ్లకు గంతలు కట్టుకొని చేతులకు సంకెళ్లు వేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దని వినూత్న రీతిలో నిరసన తెలిపిన నిరుద్యోగి.
కాంగ్రెస్ హటావో!
నిరుద్యోగి బచావో!
కాంగ్రెస్ హటావో!
నిరుద్యోగి బచావో!
2 లక్షల ఉద్యోగాలు వెంటనే!
భర్తీ చేయాలి!
2 లక్షల ఉద్యోగాలు వెంటనే!
భర్తీ చేయాలి!
జీవో నంబర్ 29 వెంటనే! జీవో నంబర్ 46 వెంటనే!
రద్దు చేయాలి!
2 లక్షల ఉద్యోగాలు వెంటనే!
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
2 లక్షల ఉద్యోగాలు వెంటనే!
భర్తీ చేయాలి!
2 లక్షల ఉద్యోగాలు వెంటనే!
భర్తీ చేయాలి! నిరుద్యోగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
నిరుద్యోగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
నిరుద్యోగ భృతిని వెంటనే!
ఇవ్వాలి!
నిరుద్యోగ భృతిని వెంటనే!
ఇవ్వాలి!
నిరుద్యోగ భృతి వెంటనే!
ఇవ్వాలి!
2 లక్షల ఉద్యోగాలు వెంటనే!
రిలీజ్ చేయాలి!
నిరుద్యోగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
నిరుద్యోగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
కాంగ్రెస్ హటావో!
నిరుద్యోగి బచావో!
కాంగ్రెస్ హటావో!
నిరుద్యోగి బచావో!
కాంగ్రెస్ హటావో!
నిరుద్యోగి బచావో!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం! 2 లక్షల ఉద్యోగాలు వెంటనే!
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి!
2 లక్షల ఉద్యోగాలు వెంటనే!
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి!
2 లక్షల ఉద్యోగాలు వెంటనే!
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
కాంగ్రెస్ హటావో!
నిరుద్యోగి బచావో!